రాముడు జన్మించిన స్థలం వేదాల నుండి ఆధారం చూపిన మహానుభావుడు. రెండు నెలల వయసులోనే కంటి చూపు కోల్పోయిన వ్యక్తి. ఇరవై రెండు భాషలలో పండితుడు. ఎనభై గ్రంథాలకు పైగా సంకలనం చేసిన కవి మరియు రచయిత ఈయనే రామభద్రాచార్య గారు. వేద పురాణ పారాయణంతో సుప్రీంకోర్టులో అయోధ్యకు అనుకూలంగా సాక్ష్యం కూడా ఈయనే ఇచ్చారు. పద్మవిభూషణ్ గ్రహీత. ఈ వీడియోలో రామభద్రాచార్య గారి గురించి మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, వేద పురాణ పారాయణంతో సుప్రీంకోర్టులో అయోధ్యకు అనుకూలంగా సాక్ష్యం ఇచ్చారు. ఈ అభిప్రాయం సుప్రీంకోర్టులో ఉంది. ధర్మచక్రవర్తి, తులసీపీఠం వ్యవస్థాపకుడు పద్మవిభూషణ్ రామభద్రాచార్య శ్రీరామ జన్మభూమికి అనుకూలంగా హాజరయ్యారు. వీరికి అనుకూలంగా లేఖనాల నుండి ఆధారాలు ఇవ్వాలి. న్యాయమూర్తి కుర్చీలో కూర్చున్న వ్యక్తి ముస్లిం. ఆయన కోర్టులోకి వెళ్ళిన వెంటనే మీరు ప్రతి దానిలో వేదాల నుండి రుజువు అడుగుతారు. కాబట్టి అయోధ్యలోని ఆ ప్రదేశంలో శ్రీరాముడు జన్మించాడని వేదాల నుండి రుజువు ఇవ్వగలరా? జగద్గురు రామభద్రాచార్య గారు దానికి జవాబుగా నేను ఇవ్వగలను సార్ అని ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా అన్నాడు. మరియు ఆయన ఋగ్వేదంలోని జైమిన్య సంహిత నుండి కోట్ చేయడం ప్రారంభించాడు. దీనిలో ఒక నిర్దిష్ట ప్రదేశం నుండి దిశ మరియు దూరం, సరయూ నది యొక్క వివరాలు ఖచ్చితంగా ఉన్నాయి. శ్రీరామ జన్మభూమి యొక్క స్థానం కూడా అక్కడ చెప్పబడింది. కోర్టు ఆదేశాల మేరకు జైమిన్య సంహితను తెప్పించారు మరియు అందులో ఆయన పేర్కొన్న పేజీ నంబర్ తెరచి అన్ని వివరాలు సరైనవేనా కావా అని సరిచూసుకోగా అవి సరైనవే అని గుర్తించబడ్డాయి. అంటే రాంభద్ర యొక్క ప్రకటన తీర్పును హిందువుల వైపు మళ్లించింది. ముస్లిం న్యాయమూర్తి కూడా దీనికి అంగీకరించారు. ఈరోజు నేను భారతీయ జ్ఞానం యొక్క అద్భుతాన్ని చూశాను. భౌతికంగా కళ్ళు లేని వ్యక్తి వేదాలు మరియు గ్రంథాల యొక్క విస్తారమైన పరిమాణం ఎలా ఉటకించబడింది అని చెప్తున్నాడు. ఎలా ఇది దైవిక శక్తి కాకపోతే ఏమిటి అని చెప్పగా దానికి రాంభద్ర గారు, నేను రెండు నెలల వయస్సులో కంటి చూపును కోల్పోయాను. ఈరోజు ఇరవై రెండు భాషలు మాట్లాడతాను. ఎనభై గ్రంథాలు వ్రాయబడ్డాయి నా చేత. సనాతన ధర్మం ప్రపంచంలోని పురాతన ధర్మం అని చెబుతారు. వేదాలు మరియు పురాణాల ప్రకారం దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించినప్పటి నుండి సనాతన ధర్మం ఉంది. తరువాత దీన్ని ఋషులు మరియు సన్యాసులు ముందుకు తీసుకువెళ్ళారు. అదేవిధంగా ఎనిమిదవ శతాబ్దంలో శంకరాచార్యులు వచ్చారు.
ఆయన సనాతన ధర్మాన్ని పెంపొందించడంలో సహాయపడ్డారు. పద్మవిభూషణ్ రామభద్రాచార్య తన వైకల్యాన్ని ఓడించి జగద్గురు అయిన సన్యాసికి చెందినవాడు. జగద్గురు రామభద్రాచార్య చిత్రకూటంలో నివసిస్తున్నారు. అతని అసలు పేరు గిర్ధర్ మిశ్రా. అతను ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్ జిల్లాలో జన్మించారు. రామభద్రాచార్య ఒక ప్రముఖ పండితుడు, విద్యావేత్త, బహుభాషా రచయిత, ఉపన్యాసకుడు, తత్వవేత్త మరియు హిందూ ధర్మ నాయకుడు. రామానంద సాంప్రదాయముకు చెందిన ప్రస్తుత నలుగురు జగద్గురు రామానందాచార్యులలో ఆయన ఒకరు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఈ స్థితిలో ఉన్నారు. జగద్గురు రామభద్రాచార్య వికలాంగుల విశ్వవిద్యాలయ స్థాపకుడు మరియు చిత్రకూటంలోని తులసీదాస్ పేరిట స్థాపించబడిన తులసి పీఠం అనే ధర్మ మరియు సామాజిక సేవకు జీవితకాల ఛాన్సలర్. జగద్గురు రామభద్రాచార్యకు కేవలం రెండు నెలల వయస్సు ఉన్నప్పుడు అతని కంటి చూపు పోయింది. అతను పాలిగ్లోట్ మరియు సంస్కృత, హిందీ, అవధి, మైథిలి వంటి ఇరవై రెండు భాషలతో సహా అనేక భాషలలో కవి మరియు రచయిత. నాలుగు పురాణాలు, సంస్కృతంలో రెండు మరియు హిందీలో రెండు, వాటితో సహా ఎనభైకి పైగా పుస్తకాలు మరియు గ్రంథాలను ఆయన రచించారు. తులసీదాస్పై భారతదేశపు ఉత్తమ నిపుణులలో ఒకరిగా ఆయన లెక్కించబడ్డారు. వారు బ్రెయిలీ లిపిని చదవలేరు, వ్రాయలేరు లేదా ఉపయోగించలేరు. వారు వినడం ద్వారా మాత్రమే నేర్చుకుంటారు మరియు మాట్లాడటం ద్వారా వారి కూర్పులను రాస్తారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్తో సత్కరించింది. అయోధ్య రామమందిర నిర్మాణంలో ఉన్న సంకటం తొలగిపోవడంలో ముఖ్య పాత్ర పోషించిన వీరు జన్మను సార్థకం చేసుకున్నారు. జై జగద్గురు రామభద్రాచార్య, జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.